నమస్కారం అండి. తెలంగాణలో స్కూళ్ళు కాలేజీలకు దసరా సెలవులు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. దసరా పండుగ వచ్చేస్తుంది, ఇక సంబరాలకు రంగం సిద్ధమవుతుంది. అదే సమయంలో స్కూళ్ళు కాలేజీలకు దసరా సెలవులపైన ప్రకటన అయితే వచ్చేసింది అనమాట. తెలంగాణలో అన్ని పాఠశాలలు అదేవిధంగా కళాశాలకు సంబంధించి మరోసారి దసరా సెలవులు ఎప్పుడన్న దానిపైన క్లారిటీ వచ్చేసింది. ఈ మేరకు అధికారులు ఇవాళ ప్రకటన అయితే విడుదల చేశారు. స్కూళ్ళు అదేవిధంగా కాలేజీలకు వేరు వేరు సెలవులను అయితే ఖరారు చేస్తూ అధికారులు అయితే ప్రకటన చేశారనమాట. ఇవాళ తెలంగాణలో ఈసారి దసరా సెలవులన్నీ కూడా స్కూళ్లకు కాలేజీలకు వేరువేరుగా ప్రకటించారు. ఇందులో భాగంగానే స్కూళ్లకు దసరా సెలవులన్నీ కూడా ఈ నెల ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు అయితే ప్రకటించారు. అలాగే కాలేజీలకు మాత్రం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఐదు తారీఖు వరకు అయితే ప్రకటించారు. దీంతో ఆయా స్కూళ్ళు కాలేజీలకు విద్యార్థులు వీటిని గమనించి సెలవులు ప్లాన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం విద్యా సంవత్సరం కోసం అయితే ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే సెలవులన్నీ కూడా ఇస్తున్నారు. ఇక సెలవులకు అంటే స్కూళ్ళకు సెలవులు అక్టోబర్ మూడు వరకు అయితే ఇవ్వడంతో నాలుగో తేదీన విద్యార్థులు తిరిగి పాఠశాలకు అయితే వెళ్లాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా జూనియర్ కాలేజీలకు మాత్రం అక్టోబర్ ఐదు వరకు సెలవులు ప్రకటించడంతో అక్టోబర్ ఆరున వారు తిరిగి కాలేజీలకు రావాల్సి అయితే ఉంటుంది. మేరకు అధికారులు స్కూల్ కాలేజీలకు క్లారిటీ అయితే ఇస్తున్నారు. అలాగే సెలవుల్లోనూ చేపట్టాల్సిన కార్యక్రమాలపైన అధికారులు పలు సూచనలు అయితే చేస్తున్నారు అన్నమాట.